ఘనంగా నరసరావుపేటలో స్త్రీశక్తి పథకం విజయోత్సవ సభ. సభలో పాల్గొన్న NARASAVUPETA ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. నరసరావుపేట నియోజకవర్గంలోని ప్రకాష్ నగర్లోని భువనచంద్ర టౌన్ హాల్లో మంగళవారం స్త్రీశక్తి పథకం విజయోత్సవ సభ ఘనంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కొల్లి బ్రహ్మయ్య అధ్యక్షత వహించిన ఈ సభకు ముఖ్య అతిథులుగా NARASAVUPETA ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన్నవ మోహన్ కృష్ణ, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆచంట సునీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించామని, పెన్షన్ల పెంపుదల చేపట్టామని పేర్కొన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు స్వర్గీయ నందమూరి హరికృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మరియు స్వర్గీయ నందమూరి హరికృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆచంట సునీత మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి మహిళను పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పనిచేస్తున్నారని అన్నారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని నమ్మే తెలుగుదేశం పార్టీ స్త్రీ పక్షపాతిగా ముందుకు సాగుతోందని ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు మాట్లాడుతూ వైసీపీ విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవంతంగా అమలు చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారని తెలిపారు. నియోజకవర్గ పరిశీలకుడు మన్నవ మోహన్ కృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిందని, స్వర్గీయ ఎన్టీ రామారావు తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ నిర్మాణం వంటి అద్భుత పథకాలను ప్రవేశపెట్టారని అన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మహిళలకే ఉందని అన్నారు. ఈ కార్యక్రమం మహిళా సాధికారత, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల అవగాహన కల్పించడంలో కీలక పాత్ర పోషించిందని అన్నారు.
ఆ సందర్భంగా మరి ఆ ఈరోజు మన పల్నాడు జిల్లా NARASAVUPETTAలో మరి విజయోత్సవాన్ని మనందరం కలిసి సెలబ్రేట్.
మహిళా మహిళలందరికీ, అలాగే వేదిక ముందు కూర్చున్నటువంటి మహిళా మహిళా మహిళలందరికీ, అలాగే వేదిక ముందు కూర్చున్నటువంటి మహిళా
ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందండి. ఇది ఎవరు బలవంతంగా తీసుకొచ్చింది కాదు.
ప్రజా పరిపాలన, ప్రజల పరిపాలన కోసం.
BHARATHA VANITHA T V.